పుష్ప ముందు వరకు Sukumar వేరు, పుష్ప నుండి మనకి కనిపిస్తున్న Sukumar వేరు. రాజమౌళి సలహాలతో రాటుదేలిన ఈ లెక్కల మాస్టర్ ఇప్పుడు అచ్చం రాజమౌళిలానే మారిపోయాడట. టాలీవుడ్ దర్శకుల్లో మిస్టర్ పర్ఫెక్షనిస్టులుగా పేరున్న వాళ్ళలో రాజమౌళి ముందు వరుసలో ఉంటారు. తనకు కావాల్సిన అవుట్పుట్ కోసం ఆయన ఆర్టిస్టులను, టెక్నీషియన్లను ఎంత కష్టపెడతారో కథలు కథలుగా చెప్పుకుంటారు ఇండస్ట్రీలో. జక్కన తర్వాత ఆ స్థాయిలో తన టీం సభ్యులను సతాయించేది సుకుమారే అంటుంటారు. పని రాక్షసుడిగా పేరున్న Sukumar రైటింగ్ దగ్గర నుంచి మేకింగ్ వరకు ఏ విషయంలోనూ ఒక పట్టాన సంతృప్తి చెందరు. ఆయన స్క్రిప్ట్ ఏ దశల్లోనూ లాక్ కాదు. సెట్స్లో అప్పటికప్పుడు సన్నివేశం మార్చేస్తారు. డైలాగ్స్ కొత్తగా రాయిస్తారని ఎన్టీఆర్ సహా చాలా మంది చెప్పారు. ఇక మేకింగ్ టైంలో సెట్స్లో ఎంతమంది ఉన్నా, ఎంత టైం పట్టినా ఆయన తాను కోరుకున్న అవుట్పుట్ వచ్చే వరకు రాజీ పడరని అంటారు. పేరున్న టెక్నీషియన్లు సైతం Sukumar దెబ్బకు బెంబేలెత్తిపోతుంటారని ఇండస్ట్రీలో చెప్పుకుంటూ ఉంటారు. Pushpa 2 మీద ఉన్న భారీ అంచనాలను అందుకునేందుకు Sukumar తన టీంతో కలిసి మామూలుగా కష్టపడట్లేదు. ప్రేక్షకులకు the best ఇవ్వటం కోసం ఆయన ఆర్టిస్టులను, టెక్నీషియన్లను మామూలుగా సతాయించట్లేదట. ఆయన దెబ్బకు దేశంలోనే టాప్ కొరియోగ్రాఫర్లలో ఒకడైన ganesh acharya కూడా బెంబేలెత్తిపోయినట్లు సమాచారం. సినిమాలో అత్యంత కీలకమైన గంగ జాతర ఎపిసోడ్లో వచ్చే పాటకు గణేష్ నృత్య రీతులు సమకూర్చాడు. రామోజీ ఫిలిం సిటీలో వేసిన సెట్లో కొన్ని వారాల పాటు ఈ పాట చిత్రీకరణ జరిగిందట. ఈ పాట కోసం కొన్ని వారాల పాటు పనిచేశాడట గణేష్. ఆయన కెరియర్లోనే అత్యధిక రోజులు పనిచేసిన పాటల్లో ఇదొకటని సమాచారం. ముందు అనుకున్న కాల్ షీట్స్ కంటే 2-3 రెట్లు కేటాయించాల్సి వచ్చిందట. కేవలం ganesh acharya అక్కడి పారితోషికం కోట్లలోకి వెళ్లిపోయిందట. స్టెప్పులు మార్చి మార్చి కంపోజ్ చేయటం, షూట్ దగ్గర బాగా ఆలస్యం జరగటంతో ganesh acharya ఇదెక్కడి పర్ఫెక్షనిజం అంటూ తల పట్టుకున్నాడట గణేష్. అయితే ఇలా ఎంత కష్టపడ్డా, ఎంత ఆలస్యం జరిగినా ఆ సమయానికి అసహనం చెందిన వాళ్ళు కూడా చివరికి తెరపై అవుట్పుట్ చూశాక ఎవరైనా సుక్కుకి సలాం కొడతారనడంలో ఎలాంటి సందేహం లేదు.